నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి బైబిల్ మిషన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన ఎమ్మెల్యే. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో బైబిల్ మిషన్ చర్చిలో పాస్టర్ రెవరెండ్ అద్భుత కుమార్ తో కలిసి స్వస్థశాలలో గుంతకల్ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి శనివారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ యేసయ్య ఆశీస్సులు తనపైన, సీఎం వైఎస్ జగన్ పైన ఉండాలని కోరుకున్నారు. అనంతరం అద్భుత కుమార్ వెంకట్రామిరెడ్డి పేరు మీద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. సీఎంగా వైఎస్ జగన్, గుంతకల్లు ఎమ్మెల్యేగా వెంకటరామిరెడ్డి గెలవాలని ప్రార్థించారు. మరోమారు తనను ఎంపీ ఆశీర్వదించాలని, అలానే ప్రతి సోదరి సోదరులు ప్రార్థనలు చేయాలని, రాష్ట్రానికి సీఎంగా జగన్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పేద ప్రజలకు ఆయన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, కన్వీనర్ హుస్సేన్ పీరా, మైనార్టీ నాయకులు కోఆప్షన్ మెంబర్ మైనుద్దీన్, గుత్తి మాజీ ఎంపీపీ డోన్ నియోజకవర్గ పరిశీలకుడు కోన మురళీధర్ రెడ్డి, వైసీపీ జిల్లా నాయకులు క్రెషర్ మధుసూదన్ రెడ్డి, బల్లారి రాజ్ కుమార్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, బేడల వెంకటరాముడు, సివి రంగారెడ్డి, ప్రవీణ్ కుమార్ యాదవ్, మల్లయ్య యాదవ్, విశ్వనాథరెడ్డి, సివి రంగారెడ్డి, మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ, కందుల హేమ, శ్రీదేవి, మైనార్టీ నాయకులు మొయినుద్దీన్, సికిందర్, కొత్తపేట రియాజ్, మార్తాడు అన్సర్, కటిక అన్వర్, నాయకులు జీపు రమణ, రమేష్ రెడ్డి, బల్లారి హరినాథ్ రెడ్డి, ఎల్ఐసి హరినాథ్ రెడ్డి, సుధాకర్, సచివాలయ కన్వీనర్లు రంగస్వామి, సుభాష్ రెడ్డి, కౌన్సిలర్లు వాల్మీకి శివరాం, వరదరాజులు, అరవిందబాబు, నజీర్ అహ్మద్, ఫరూక్, నరేష్, రమణ, వెంకట సుబ్బయ్య యాదవ్, యువ నాయకులు షఫీ, బల్లారి పవన్ కుమార్ రెడ్డి, కోన నిశాంత్ రెడ్డి, చెట్నేపల్లి నాగేంద్ర, మురళి, షాకీర్, వైసీపీ నాయకులు కోట వెంకటేష్, మురళి ఆచారి, వడుగురు శ్రీనివాస యాదవ్, వైఎస్ఆర్ బాబు, చెన్నాజీ, అరటిపండ్ల చంద్ర మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గెలువవాయెను కవలియు ముద్రయు విజయం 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 విజయం. చేతులు పైకెత్తి విజయం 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 విజయం. దేవునికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ ప్రత్యేకమైన సమయంలో మన గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు మన మధ్యకు వచ్చి ఉన్నారు. గత కాలంలో చాలా పర్యాయాలు అనబడేటువంటి రికార్డుకు వచ్చినప్పుడు, గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వెళ్ళినప్పుడు ఆ టైంలో వారు వారి యొక్క కుటుంబీకుల్ని మన మధ్యకు పంపించారు. సభల సమయంలో వచ్చి మనకి శుభాలు తెలియచేసి పెడతారు. నిన్నే మాకు వర్తమానం వచ్చింది, రేపు వచ్చి షాపులో మన మందిరంలో ప్రార్థన చేయించుకుని వెళ్ళాలని చెప్పి గతించిన ఆదివారం, గత ముందు ఆదివారం పామిడికి వచ్చి పామిడి మందిరంలో ప్రార్థన చేయించుకున్నారు. ఈ సమయంలో మన మధ్యకు ఆశీర్వాదం కోరి దేవుని ఆశీర్వాదం కొరకై వారు ప్రార్థన చేయించుకోవాలని వారు వై వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా మరొక పర్యాయం వారు గెలుపొందేటట్లుగా దేవుడు ఆశీర్వదించాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొక పర్యాయం వారు సీఎంగా ఆశీర్వదించబడాలని ప్రార్థన కోరి వచ్చి ఉన్నారు. ఈ సమయంలో వారు మీకు తెలియజేస్తారు. ప్రార్థించండి.
ముందుగా గురువు దైవ సమానులు పెద్దలు అద్భుత్ కుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన భక్త బృందానికి, నా సోదరులకు, అక్క చెల్లెమ్మలకు, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
మనందరికీ తెలుసు, ప్రస్తుతం రాష్ట్రంలో త్వరలోనే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి గత 5 సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేసినారో మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈసారి కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకంతా మంచి జరుగుతుందని, మరి తప్పకుండా రాబోయే దినాల్లో ఆయన ప్రజలకు ఎంతో సంక్షేమం ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అన్ని విధాలుగా మంచి జరగాలని, బడుగు బలహీన వర్గాలకు మంచి జరగాలని పరిపాలనలో మార్పులు తీసుకుని వచ్చి, సచివాలయ విధానం తీసుకొచ్చి అందరికీ కూడా మేలు చేసే సంక్షేమాన్ని ఇస్తా ఉన్నాడు. ఆరోగ్యశ్రీ కార్యక్రమం అయితేనేమి, చేయూత అయితేనేమి, మరి చదువుల విషయంలో అయితేనేమి, రకరకాల విషయాల్లో ఆయన ప్రత్యేక శ్రద్ధ కనబరిచి మనందరిపైన మరి ప్రతి బడుగు బలహీన వర్గాల్లో పేదలలో విద్యను ప్రోత్సహించి మంచి మరి వాళ్ళ కుటుంబాలకు మంచి జరిగే విధంగా ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తిని మరోసారి మనం ముఖ్యమంత్రి చేసుకోగలిగితే భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు, మన ఆర్థికంగా నిలదొక్కునేదానికి కూడా ఎంతో సహకరిస్తూ వస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తిని మరి ఇతర పార్టీ వాళ్ళు మరి ఆయన్ను ఎటువంటి పరిస్థితుల్లో గద్దె దించాలని కుట్రలు పంపుతా ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా మరి సార్ గారు అబ్దుల్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. మంచికి సహాయం చేయండి, మంచి చేసేవాడికి అండగా నిలబడండి. మేము భగవంతుడు చెప్పేది కూడా అదే. ఆ భగవంతుని ప్రతిరూపమే మన అద్భుత్ కుమార్ గారు సారు. ఆయన ఎప్పుడు కూడా మంచి గురించి చెప్తా ఉంటాడు. ఆయన చేసిన మంచి మీ ప్రజలకు ఇంత అంత కాదు, ఈ రాష్ట్రంలోనే మరి ఎన్నో లక్షల మందికి ఆయన సహాయంగా ఉంటూ మరి ఎంతో మందికి మరి ఎన్నో రకాలుగా మేలు చేసిన పెద్ద ఆయన. ఆయన సమక్షంలో మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఈసారి తప్పకుండా మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిస్తూ మరి ఫాదర్ మన అబ్దుల్ కుమార్ గారి ఆశీర్వాదం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందే గత వారం మరి అందించారు. ఇక్కడ కూడా ఈరోజు మళ్ళా మీ అందరి ముందు ఆయన దీవెనలు తీసుకునేదానికి ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని, 13వ తారీఖు, ఈ నెల 13వ తారీఖున మరి జరగబోతున్న ఎన్నికలకు మరి మీరందరూ కూడా సహకారం అందించాలని, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వేసినట్టు. కాబట్టి అందరూ కూడా దిశగా అడుగులు వేసి మీరందరూ కూడా ప్రార్థన చేయాలని కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలు, గౌరవనీయులు, గురువు సమానులు, మరి దైవ సమానులైన అద్భుత్ కుమార్ గారి సమక్షంలో మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తా ఉన్నాను. దయచేసి మీరు మాకు గొప్పగా భగవంతుని ఆశీర్వదించేందుకు మీరందరూ కూడా గొప్ప పెద్ద ఎత్తున ప్రార్థన చేసి మరి ఈ కార్యం నెరవేర్చే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ విరమించుకుంటాను. Thank you.
చేతులు చెప్పలు కొడతాము. మీ అందరికీ నేను సోమవారము ఇట్లాంటి మందిరమే మైదుకూరు దగ్గర కట్టబడింది. ప్రతి సోమవారం వేలాది మంది వస్తారు. వారికి చెప్పాను, మీకు ఈవేళ మీకు చెప్పాలనుకున్నా, ఓటు మాత్రం వేసేది ఎవరు మానకండి. కొంత ఎలక్షన్ టైంలో ఇంట్లో కూర్చుంటారు, అది పనికి వెళ్ళిపోతారు. దేవుడు నీకు ఇచ్చిన ఒక చక్కటి అవకాశం ఏమిటంటే ఓటు. నువ్వు ఓటు వేసుకోకపోతే దేవుని చిత్తము కాని వారు కూడా పరిపాలనకు వస్తారు. ఓటు వేయాలి ఖచ్చితంగా. ఓటు హక్కు అనేది ఉపయోగించుకోమని వచ్చే సోమవారం కాక పై సోమవారం అక్కడ దువ్వూరులో వేలాది మంది నేను చెప్పాను, మీరు వేసేయండి. మేము గుత్తిలో ఓటు వేసి మేము బయలుదేరుతాం. ఉదయం 8 గంటలకు వెళ్ళి మేము ఓటు వేసుకుని మేము వస్తాము, మేము ఉపయోగించుకుంటాం అని చెప్పాము. మరి మన వెంకటరామరెడ్డి గారు మనం ప్రార్థన చేయమని జగన్ గారి కొరకు, అలా గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పోటీ చేస్తున్న వెంకటరామరెడ్డి గారి కొరకు ప్రార్థన చేయమని కోరారు. ఇప్పుడు చేయండి, ఎలక్షన్లు అయ్యే వరకు ప్రార్థనలు చేయండి. చేస్తారా? ఎంతమంది చేస్తారో చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుందాం, వినాలి ఒక మాట. దైవజనుడు ఈ మిషన్ ఫౌండర్ దేవదాసయ్య గారు చక్కటి ఒక మంచి పాట, మత వైరాన్ని మార్పే మాన్యులు రావాలి.
మత వైరములు మాన్పే మాన్యులు, పాపాలు పోగొట్టే భక్తులు, కులములు పోగొట్టే కోవిదులు, కులాన్ని పోగొట్టే కోవిదులు రావాలి. మత వైరమును మాన్పే మత పోరాటాలు కాకుండా మత వైరమును మాన్పే మాన్యులు రావాలి. మత వైరమును మాన్పు మాన్యులు లేచిన స్వాతంత్ర్యముండును ప్రజలకెప్పుడు. నిజమైనటువంటి స్వాతంత్ర్యం ఎప్పుడంటే మత వైరమును మాన్పాలి. పాపములు పోగొట్టు భక్తులు లేచిన స్వాతంత్ర్యముండును ప్రజలకెప్పుడు. కులమును పోగొట్టు కోవిదులు లేచిన స్వాతంత్ర్యముండును ప్రజలకెప్పుడు. ప్రజలకు నిజమైన స్వాతంత్ర్యం ఏంటంటే కులమును పోగొట్టేది. మీరు ఓట్లేసేటప్పుడు గమనించుకొని ఎవరు ఏ రీతిగా ఏ నాయకులు ప్రవర్తిస్తున్నారు గమనించుకొని, నాకు నేను గమనించుకుని, నీకు నీవుగా గమనించుకొని ముందుకు సాగాలి. ప్రార్థన చేద్దాం. మహాఘనమైన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మీ మందిరమునకు నా వద్దకు వచ్చు వారిని నేనెంత మాత్రము త్రోసివేయను అని అన్నారు. మీ ఆశీర్వాదము కొరకై, దీవెన కొరకై గుంతకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరొకసారి పోటీ చేస్తున్నటువంటి వై వెంకటరామిరెడ్డి గారు ఆశీర్వాదం కొరకు వచ్చి వారు చెప్పి ఉన్నారు. జగన్ గారు వారెంతో ప్రజలకు, పేద ప్రజలకు మేలు చేస్తారు. కాబట్టి ఆ మేలు మరింతగా చేయడానికి మీరు ప్రార్థించమని కోరటానికి వచ్చాను. జగన్ గారి కొరకు, వెంకటరామిరెడ్డి గారి కొరకు అందరూ ప్రార్థిస్తున్నారు. మీ సేవకుడు ప్రార్థిస్తున్నారు. ఆశీర్వదించుము. ఒలీవల కొండపై చేతులెత్తి ఆశీర్వదించిన మీ చేతులు వీరిపై ఆశీర్వదించు. మీ కృప చూపి మహిమపరచు. త్వరగా ఉంచు. యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. దేవుడు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ గారిని బహుగా ఆశీర్వదించును కాక. అందరూ వందనాలు మరణ చెప్పండి. మరణాత.
అబ్బా. రెడీ అన్నా. అడగద్దు వెంటనే, ఫోటో ఫోటో అంటావు, మళ్ళీ అడుగుతాడు వెంటనే, మళ్ళీ మళ్ళీ అడగద్దు, ఫోటో ఫోటో అంటాడు. వరద తీపించుకుంటాడా? మా బాబు అడ్డంది నా అడ్డంది తమ్ముడు రా నా అట్లా నిలబడన్నా రా పో, తీసిన పోకు నువ్వు అట్లా పో. తీసినా లేదంట. నా రాజకుమార్ అన్న పో పో పో. నువ్వు ఫోటో ఫోటో అప్పుడు అడగద్దు, ఖర్చు అవుతుంది.
అందరూ తీసి అందరి పేర్లు రాయండి అబ్బా.
Line line.
Thank you.